బంగ్లాదేశ్లోని దినాజ్పూర్లో ఓ చెరువు నుంచి భారీ విష్ణువు విగ్రహం బయటపడింది. చెరువులోని భూమి కింద నుంచి విష్ణువు విగ్రహం దొరకడం, అది కూడా అత్యంత పురాతనమైన విగ్రహం దొరకడంతో ఆ ప్రాంతంలో ఉత్సాహ వాతావరణం నెలకొన్నది. అయితే బంగ్లాదేశ్లో భూమి నుంచి పురాతన విష్ణువు విగ్రహం దొరకడం ఇది మొదటిసారి కానప్పటికీ గత 4 సంవత్సరాల్లో దేశంలోని 4 వేర్వేరు ప్రాంతాల్లో ఇలాంటి విష్ణువు విగ్రహాలు దొరికినట్టుగా కూడా ఆధారాలు చెప్తున్నాయి. ఇక బంగ్లాదేశ్ వార్తాపత్రిక ప్రథమంలో చెప్పిన దాని ప్రకారం దినాజ్పూర్లోని నవాబ్గంజ్ ప్రాంతంలో చెరువు తవ్వకం కంటిన్యూగా జరుగుతోంది. అయితే ఆ టైంలో 29 అంగుళాల పొడవు, 13 అంగుళాల వెడల్పు గల ఈ మహావిష్ణువు విగ్రహం బయటకు రావడం, విగ్రహం బయటికి వచ్చిన వెంటనే జనమంతా చుట్టూ గుమిగూడడం, అక్కడ ఒక రకమైనటువంటి వాతావరణం ఏర్పడింది. అయితే విష్ణు విగ్రహం బరువు చూస్తే 27 కిలోలు ఉండటం, ఆ తర్వాత విష్ణు విగ్రహంతో పాటు లక్ష్మీదేవి ప్రతిమ కూడా అక్కడ చెక్కబడి ఉంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే చెరువుని బుల్డోజర్తో తవ్వుతున్నప్పుడు విగ్రహం బయటికి వచ్చింది. కానీ ఆ విగ్రహానికి మాత్రం ఏమాత్రము ఎక్కడ దెబ్బలు తగిలినటువంటివి, విరిగిపోయినటువంటి సంఘటన మాత్రం ఎక్కడ కనిపించలేదు.